ఇళయరాజా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు ఇది. సంగీత సినీ ప్రపంచంలో మకుటం లేని మహారాజు ఈయన. 1000 సినిమాలకు పైగా సంగీతం అందించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడం కాదు, సంగీత ప్రపంచంలో తనకంటూ ఒక గ్రంథాన్ని రాసుకున్నాడు రాజా. ఇళయరాజా పాటలను ఇష్టపడని సంగీత ప్రియుడు ఉండడు అంటే అతిశయోక్తి కాదు. కానీ ఎంత సాధిస్తే మాత్రం ఏం లాభం? ఈయన చేసే కొన్ని పనులు చూస్తుంటే ఆయన మీద ఉన్న గౌరవం మెల్లమెల్లగా తగ్గిపోతుందంటున్నారు విశ్లేషకులు. అంత తప్పు ఇళయరాజా ఏం చేశాడు అనుకోవచ్చు. 80 ఏళ్ల వయసులో ఎంత మెచ్యూరిటీ ఉండాలి? ఎవరైనా ఏదైనా చేస్తే సర్దుకుపోవాలి, అంతేకాని సాగదీసి దాన్ని పెంట చేయకూడదు అంటున్నారు. మామూలుగా తన పాటలను ఎవరైనా వాడుకుంటే ఇళయరాజా అస్సలు ఒప్పుకోడు. ఒక సినిమా పాట ట్యూన్ చేసినప్పుడు ఆడియో రైట్స్ కొనుక్కున్నా ఆ కంపెనీకి సగం హక్కులే ఉంటాయి. మిగిలిన సగం హక్కులు ఆ పాట కంపోజ్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరే ఉంటాయి. అయితే నిర్మాతలు ఒకసారి రైట్స్ అమ్మిన తర్వాత మ్యూజిక్ డైరెక్టర్స్ అది తమ పాట అని ఫీల్ అవ్వరు. ఏదైనా సినిమాలో ఆ ట్యూన్ వాడుకోవాల్సి వస్తే కేవలం ఆ నిర్మాతలను, ఆడియో కంపెనీని అడిగితే సరిపోతుందనుకుంటారు. కానీ ఇళయరాజా మాత్రం అలా కాదు. తన పాట తనకు మాత్రమే సొంతం అనుకుంటాడు. అది తను తప్ప ఇంకెవరూ వాడుకోకూడదు అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు ఈ లెజెండరీ సంగీత దర్శకుడు. బయట సినిమాలో తన పాట వినిపించిందంటే చాలు ఆ నిర్మాతలకు కోర్టు నుంచి నోటీసులు వెళ్లాల్సిందే. అక్కడ వాడుకున్నది తన సొంత కొడుకైనా కూడా వదిలిపెట్టడు ఇళయరాజా. అప్పట్లో యువన్ శంకర్ రాజా ఒక సినిమాలో తన తండ్రి పాట వాడుకుంటే దానికి కూడా పెనాల్టీ వేశాడు ఇళయరాజా. అనుమతి లేకుండా తన పాటలను వాడుకుంటే వెంటనే లీగల్ నోటీసులు పంపిస్తాడు ఈ మ్యూజిక్ డైరెక్టర్. గతంలో చాలా మంది దర్శక నిర్మాతలకు ఇది అనుభవం అయింది. అయినా కూడా ఎందుకో తెలియదు మరి ఇళయరాజా పాటలను తమ సినిమాలలో వాడుకుంటూ ఉంటారు. పట్టించుకోవడని ధైర్యమో లేదంటే ఏమైనా అయితే తర్వాత చూసుకుందాంలే అని తెగింపో తెలియదు, కానీ ప్రతిసారి ఇళయరాజా పాటలు తమ సినిమాలలో వాడి అనవసరంగా బుక్ అవుతున్నారు దర్శక నిర్మాతలు. తాజాగా అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాకు ఇదే పరిస్థితి వచ్చింది. అధిక్ రవిచంద్రన్ తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పటికే 200 కోట్ల వరకు వసూలు చేసింది. సూపర్ హిట్ దిశగా అడుగులు వేస్తోంది. ఈ సినిమాకు జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందించాడు. ఇందులో సందర్భానుసారంగా ఇళయరాజా గతంలో కంపోజ్ చేసిన 3 పాటలను వాడుకున్నారు దర్శక నిర్మాతలు. దాంతో వెంటనే అలర్ట్ అయ్యాడు మాస్ట్రో. అనుమతి తీసుకోకుండా తన పాటలను సినిమాలో వాడుకున్నందుకు తనకు 3 కోట్లు పెనాల్టీ కట్టాల్సిందే అంటూ మైత్రి మూవీ మేకర్స్ కు లీగల్ నోటీసులు పంపించాడు ఇళయరాజా. ఈయన ఇలా లీగల్ నోటీసులు పంపించడం ఇది మొదటిసారి కాదు. ఆ మధ్య మంజుమల్ బాయ్స్ సినిమాలో తన పర్మిషన్ లేకుండా గుణా సినిమా పాట వాడుకున్నారు అంటూ 5 కోట్లు కావాలి అంటూ కోర్టు మెట్లెక్కాడు. ఈ సినిమా కథ మొత్తం ఆ పాట చుట్టూనే తిరుగుతుంది కాబట్టి ఇళయరాజాను కలిసి ఏదో సెటిల్ చేసుకున్నారు మేకర్స్. తాజాగా గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో కూడా 3 రాజాగారి పాటలు ఉండడంతో ఆయన అసలు తగ్గేలా కనిపించడం లేదు.
తనకు 5 కోట్లు పెనాల్టీ ఇవ్వాల్సిందే అంటూ లీగల్ నోటీసులు పంపించాడు. అప్పట్లో దివంగత గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనుమతి లేకుండా ఒక కాన్సర్ట్లో తన పాటలు పాడినందుకు ప్రాణమిత్రుడని కూడా చూడకుండా ఆయనకు లీగల్ నోటీస్ పంపించాడు ఇళయరాజా. అప్పట్లో ఈ విషయంపై చాలా మదనపడ్డాడు బాలు. పెనాల్టీ కంటే కూడా తన ప్రాణమిత్రుడే ఇలా అర్థం చేసుకోకుండా లీగల్ నోటీసులు పంపించడం ఏంటి అంటూ కన్నీరు పెట్టుకున్నంత పని చేశాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. అన్ని విషయాల్లో అద్భుతమైనా కూడా ఈ పెనాల్టీల విషయంలో మాత్రం ఇళయరాజా తన ధోరణి మార్చుకుంటే బాగుంటుంది అంటున్నారు చాలా మంది. మరి 80 సంవత్సరాల వయసులో ఈ అలవాటు ఆయన మార్చుకుంటాడా లేదా అనేది చూడాలి.